అందరికీ నమస్తే, నేను మీ Pavan. Welcome to our channel. మనందరికీ తెలిసిందే బోరుగడ్డ అనిల్ని ఎందుకు అరెస్ట్ చేసిర్రు. జైలుకి వెళ్ళి తప్పించుకొని ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసిండు. ఒక్కసారి ఈయన మాట్లాడిన మాటలు మీరు అందరూ వినండి, దాని తర్వాత మన మాటలకు వద్దాం. చెప్పయ్యా.
మళ్ళీ నాకు బెయిల్ రాకుండా చేసేదానికి కుటుంబ ప్రభుత్వం పనిన కుట్ర ఇది.
ఓహో, ఆహా,
దళితుల్ని నేను, దళితులైన నన్ను చిత్రహింసలు పెట్టారు, థర్డ్ డిగ్రీ ఇచ్చారు గతంలో నా
అయ్యయ్యో, కాదు అసలు దళితుడివి నువ్వు, దళితుడు లెక్క మాట్లాడాలి కదా. వేరే వాళ్ళ అమ్మల గురించి, పెళ్ళాల గురించి, అక్కల గురించి, కూతుర్ల గురించి, కొడుకుల గురించి అట్లాంటి మాటలు మాట్లాడుతున్నావా? ఒక దళితుడు దళితుడు లెక్క ఉండు. అసలు నీ మీద కుట్ర ఉందానికి ఎవడు పోయాను స్వామి? నువ్వు ఒక జర్నలిస్టువా లేకుంటే వ్యాపారవేత్తవా? అసలు ఎవడివి నువ్వు? ఆంధ్రాకి ఏమైనా బడ్జెట్లు తీసుకొచ్చినా, ఆంధ్రాకి ఏమైనా కంపెనీలు తీసుకొచ్చినా ఎవడివి నువ్వు? ఒక దొంగ నా కొడుకువి, 420 గాడివి నువ్వు. వేరే వాళ్ళ అమ్మల గురించి, పిల్లల గురించి మాట్లాడేటోడివి ఇప్పుడు నువ్వు దళితుడు అని చెప్పి గుర్తుకొచ్చిందా? మీరందరూ దళిత కార్డుని వాడుకొని ఎట్లా పడితే అట్లా మాట్లాడుతారు. ఇంకా చాలామంది ఉన్నారు, అన్నీ మెల్లగా వస్తూ ఉంటాయి. మళ్ళీ ఈయన అంటున్నాడు థర్డ్ డిగ్రీ ఫోర్త్ డిగ్రీ చేసిరు ఇట్లా అని చెప్పి. బీర్లు నూకాలి మీకు, బీర్లు నూకి పగలగొట్టాలా, అప్పుడు మీకు అన్నీ సెట్ అవుతూ ఉంటాయి.
ఇచ్చారు
బూట్ కాలతో తినడం కాదు, లాటి నూకాలి నాకు కిందటికి వెళ్ళి మీదికి లాటి నూకితేనే సెట్ అవుతుంది.
అని వేదికను కోర్టు వారికి సబ్మిట్ చేశాం, హైకోర్టు వారికి. ఈ పరిస్థితుల్లో మా తల్లి అనారోగ్యానికి గురైపోయి డయాలసిస్ చేసి యాంజియోగ్రామ్ చేసి
ఒడియమ్మ, వీడికి ఇప్పుడు తల్లి యాదికి వస్తుంది. వీడికి ఇప్పుడు తల్లి యాదికి వచ్చింది అంటే ఇంతకుముందు ఎవరైనా ఉన్న వాళ్ళు వాళ్ళ తల్లిలు కాదు, వీడికి ఒక్కడికే తల్లి. ఈ లోకంలో వీడికి ఒక్కడికే తల్లి ఉంది, వేరే వాళ్ళకి ఎవరికి తల్లి లేదు. ఫస్ట్ వీడి తల్లి దగ్గర వీడు పడుకున్నాడో అని తెలుసుకోవాలా. వీడి తల్లి రొమ్ము పాలు తాగిండా లేకుంటే ఎవరిదైనా పంది పాలు తాగిండో అని తెలుసుకోవాలా. అందుకోసం పంది లెక్క తయారింటాడు.
నన్ను ఇబ్బంది పెట్టి నాకు బెయిల్స్ రాకుండా నన్ను పర్మనెంట్గా జైల్లో ఉంచాలని చెప్పి కూటమి ప్రభుత్వం naralokesh గారు, pawankalyan గారు, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. నన్ను చంపాలని చూస్తున్నారు.
ఓకే,
నాకు ఏమైనా, నా కుటుంబానికి ఏమైనా
ఏంటైనా చంపుతావు స్వామి? కాదు, బోరగడ్డ అనిల్ని ఎందుకు చంపాలి ఇట్లా అని చెప్పి అనుకుంటారు? అసలు వాళ్ళు వదిలేసిన ఆ దేవుడు అనేటోడు నిన్ను ఖచ్చితంగా వదలడు, కుక్క చావు చస్తాను. చంద్రబాబు నాయుడు వదిలేసినా, pawankalyan గారు వదిలేసినా, లోకేష్ గారు వదిలేసినా ఆ దేవుడు అనేటోడు ఉన్నాడు borugadda anil, కుక్క సావు చేస్తావు. ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎవడైతే మాటలు మాట్లాడతాడో వాళ్ళందరూ కుక్క సావు ఖచ్చితంగా చేస్తారు. ఇది మాత్రం రాసి పెట్టుకో.
దానికి కారణం నారా లోకేషే.
ఓకే,
దానికి కారణం naralokesh, చంద్రబాబు నాయుడు, pawankalyan.
ఆహా.
మరొకసారి తెలియజేస్తూ నేను ఇంటరం
కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళకి, janasena పార్టీకి సంబంధించిన వాళ్ళకి, బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళకి నేను ముందుగానే ఒక నోటీస్ ఇస్తున్నాను. ఇంకా 2-3 నెలల్లో ఈయన ఖచ్చితంగా చచ్చిపోతాడు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి శివరాజకీయం చేయడం చాలా బాగోవచ్చు. రేపటి రోజున ఈయనని చంపేసి కూటమి ప్రభుత్వం మీద కూడా నెట్టేస్తారు ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి అంత తెలివైనోడు, ఈయననే చెప్పేసుకున్నాడు, ఈయననే ఒప్పేసుకున్నాడు, రేపటి రోజున నన్ను జగన్ చంపేస్తాడు గిట్లని చెప్పి.
బెయిల్ మీద ఉన్నాను. నా కన్న తల్లిని చూసేవాళ్ళు ఎవరు లేరండి, మాకు దిక్కెవరు లేరు, దేవుడే మాకు దిక్కు.
నాకు తెలిసి ఇప్పటికీ ఒక 20-30 సార్లు అన్నాడు కన్నతల్లి కన్నతల్లి గిట్లని చెప్పి. మరి ఆ రోజు నన్ను కన్నతల్లిల గురించి మాట్లాడినప్పుడు యాడికి పోయిన బోరగడ్డ, వాళ్ళకి తల్లిలు కాదా, వాళ్ళ అమ్మలు కాదా, వాళ్ళు లేడీస్ కాదా, వాళ్ళు మహిళలు కాదా? ఆ రోజు యాడికి పోయినావు? నీ తల్లి గురించి ఇంతగానో బాధపడుతున్నాను, నువ్వు ఎంతమంది తల్లుల గురించి మాట్లాడినావు?
జగన్మోహన్ రెడ్డి గారే ఏదైనా కన్న తండ్రి అయినా తల్లి అయినా వైఎస్ఆర్సీపీ పార్టీ
ఓడి అమ్మ నేను చెప్పినాగా ట్విస్ట్ ఉంటుంది ఇట్లా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి తండ్రి అంట. అంటే ఇప్పుడు borugadda anil వాళ్ళ నాన్న పుట్లా, జగన్మోహన్ రెడ్డి పుట్టిండు. అయితే జగన్మోహన్ రెడ్డికి ఒక వారసుడు వచ్చిండు, జగన్మోహన్ రెడ్డికి ఒక వారసుడు వచ్చిండు. ఇన్ని రోజులు ఇద్దరే అమ్మాయిలు గిట్ల అని చెప్పి అనుకున్నాము. ఇప్పుడు borugadda anil జగన్మోహన్ రెడ్డికి ఒక కొడుకున్నాడు. ఆ కొడుకు పేరు వైఎస్ఆర్ అనిల్ కుమార్. మంచి పేరే పెట్టుకున్నాడు. చెప్పయ్యా.
జగన్మోహన్ రెడ్డి గారే మా తండ్రి లాంటి వ్యక్తి కాబట్టి
నువ్వే ఒప్పుకున్నావు అయ్యా స్వామి, నువ్వే ఒప్పుకున్నావు. మా అయ్యా జగన్మోహన్ రెడ్డి, మా అయ్యకి నేను పుట్టలేదు, నా అయ్యా జగన్మోహన్ రెడ్డికి ఇట్లని చెప్పి. మరి ఆయన ఎప్పుడు వచ్చిండు మీ ఇంటికి? నువ్వు మాట్లాడిన మాటలే ఇప్పుడు నేను మాట్లాడితే నీకు ఏదో తేడా కనిపిస్తుందేమో కానీ నీకంటే ఘోరంగా మాట్లాడతలే నేను, నార్మల్గానే మాట్లాడుతున్నా. కొంచెం తేడా కనిపిస్తుంది కొంతమందికి, వాళ్ళు కూడా తేడా కాలే.
జరిగిన పరిణామాలకి ఇప్పుడు జరిగిన పరిణామాలకి మీరు చూస్తూ ఉన్నారు. ఎవరెవరిని ఎంతమందిని తీసుకెళ్లి లోపలేస్తున్నారు. దయచేసి
ఎవ్వరు వేయాల మీ నోటి దూల అనేది తగ్గించుకుంటే చాలా బాగుంటుండే. మీ నోటి దూల అనేది చక్కగా ఉంటే ఎవడేమనకపోతుండే. నువ్వు ఎట్లా మాట్లాడినావు, నువ్వు ఎట్లా మాట్లాడినావు నీమో నువ్వు మాట్లాడిన మాటలు చిన్న పొరగాడికైనా కోపం వస్తుంది. ఏదో ఒక రోజు నువ్వే కుక్క సాగు చేస్తావులే, దాని గురించి మాట్లాడతా. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవడైనా సరే ఇట్లాంటి వాళ్ళనే తీసుకుంటారు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎవరైనా అసలు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ అంతేగా. ఏ roja అట్లనే, కొడాలి నాని అంతే, వల్లభనేని వంశీ అంతే, పోసాని మురళీకృష్ణ అంతే. అసలు మీ పార్టీలో ఎవడరా సక్కగున్నది? నేను ముందటికెళ్ళి చెప్తున్నా, నారే మీ పార్టీయే రాంగ్ రా బాబు. మీరు పార్టీ పెట్టిన రోజు ఒక తప్పుడు రోజు ఏమైనా చేసిరేమో, లేకుంటే అమావాస్య రోజున పుట్టిరేమో మీరందరూ, లేకుంటే అమావాస్య రోజున పార్టీ పెట్టిరేమో.
కోర్టు మీద అమితమైన గౌరవం ఉంది. నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని
ఇక తప్పుడు ఆరోపణలు అంటారు. దళిత కులానికి చెందిన వాళ్ళందరికీ నేను ఒక మాట మాట్లాడుతున్నాను. నాకు అసలు ఈ కులం ఎక్కువ కులం తక్కువ అసలు గట్లాంటిది ఏం లేదు. ఇడు కుల రాజకీయాలు చేస్తున్నాడు, ఇడు కుల కార్డు వాడుకుంటా ఉన్నాడు. మీరందరూ చెప్పండి, ఒక మానవత్వంతో చెప్పండి, వీడు మాట్లాడిన మాటకి మీరేం చేయాలో మీరే కిందికి వచ్చి కామెంట్ చేయండి. ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలో మీరే కిందికి వచ్చి కామెంట్ చేయండి. అసలు ఇలాంటి వాడు బతికుండాల్సిన అవసరం ఉందా అని చెప్పి మీరు కూడా కిందికి వచ్చి కామెంట్ చేయండి. ఇట్లాంటి వాడు వీడు మళ్ళీ ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు, నాకు న్యాయవాది మీద నమ్మకం ఉంది, పోలీసు వాళ్ళ మీద నమ్మకం ఉంది, జగన్మోహన్ రెడ్డి మా నాన్న మీద నాకు నమ్మకం ఉంది, నన్ను విడిపించుకుంటాడు గిట్టని చెప్పి. ఇప్పుడు ఈయన ఉన్నది కూడా జగన్మోహన్ రెడ్డి ఇంట్లోనే, అది ఎవరికీ తెలియదు. జగన్మోహన్ రెడ్డి అందరికీ సపోర్ట్ చేసుకుంటా వచ్చిండు. మరి ఈయనకి ఎందుకు సపోర్ట్ చేస్తలే? జగన్మోహన్ రెడ్డి కొడుకే కదా, అంటే అందంగా లేడని చెప్పి సపోర్ట్ చేస్తలేడు ఏంటి? ఎందుకు సపోర్ట్ చేస్తలే? వల్లభనేని వంశీ అందంగా ఉన్నాడని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళిండు. మరి borugadda anil ఏం పాపం చేసిండా? పాపం నీ కడుపులో పుట్టడం పాపం చేసిండా? జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం పట్టించుకోండి అయ్యా borugadda అనిల్ని, పాపం చాలా చిక్కుకుపోయింది చూడు ఎట్లున్నాడు.
నా తల్లిని నేను ఒక్కడనే కొడుకుని, నేనే చూసుకోవాలండి.
వీడికొక్కడికే తల్లంట, వీడొక్కడే కొడుకంట. ఎవడైనా కొడుకుల గురించి మాట్లాడినప్పుడు అడిగిపోయినావేనో, కూతుర్ల గురించి మాట్లాడినప్పుడు అడిగిపోయినావేనో, లోకేష్ గారి అమ్మ గురించి మాట్లాడినప్పుడు అడిగిపోయినావేనో, వాళ్ళందరికీ అమ్మలు కాదు, నీకు ఒక్కడికే అమ్మ. నువ్వు ఒక్కడివే అమ్మ పాలు తాగినోడు, అందరూ ఎవరు తాగలా.
వీడమ్మ వీడిని ఏం చేసినా తప్పులేదు. అరే నేను చెప్పుతో కొట్టాలరా, చెప్పుతో కొట్టాలా? ఊకే కన్న తల్లి కన్న తల్లి గిట్లని చెప్పి మా నమ్మక ప్లీజ్ నీకు దండం పడతా. నిన్ను ఆడైనా బయటకు వెళ్ళి ఎత్తుకొచ్చిరాము, ఆ తల్లి నీ వల్ల అనవసరమైన మాటలు మొత్తం పడుతుంది నీ వల్ల. దళిత కులం దళిత కులం అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. మీ దళిత కులం వాళ్ళు మాట్లాడే మాటలు ఒకసారి వింటారా మీరందరూ? ఒక్కసారి వినండి, దాని తర్వాత మీ దళితుడి గురించి మీరే కిందికి వచ్చి కామెంట్ చేయండి. ఒకసారి ఈ దళితుడు మాట్లాడే మాటలు వినండి అయ్యా మీరందరూ. ఈ దళితుడు మాట్లాడే మాటలు ఒకసారి చూడండి మీరు.
నేను తలుచుకుంటే నా కొడక 8:30 9:00కల్లా నీ నాయకుడు వాడి కొడుకు, నీ నాయకుడు వాడి కొడుకు, మేము తోపులు అని కాలరెగరాసిన కొడుకులు మొత్తం తలకాయలు పార్సిల్ చేస్తా నేను.
దళితులారా మీరే చెప్పండి, ఈ దళితుడు మాట్లాడే మాటలు ఒక్కటైనా మీకు నచ్చుతున్నాయా? మీరు అనుకోండి, మీ మనసుకే మీరే అనుకోండి, ఇట్లాంటి వాడు దళితుడు దళితుడు ఇట్లా అని చెప్పి మాట్లాడుకుంటా ఉన్నాడు. వీడు మాట్లాడే మాటలు ఒక్కటైనా మంచిగున్నాయా? మీకు నచ్చుతున్నాయా? మీ కులానికి చెందిన వాడు ఇట్లాంటి మాటలు మాట్లాడి మళ్ళీ నాకు తక్కువ కులానికి చెందిన వాడిని నన్ను ఇట్లా చేస్తురు అట్లా చేస్తురు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు వీడు. మీరైనా సపోర్ట్ వీడు ఎట్లా ఇస్తారు? అసలు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు వీడిని ఎట్లా సపోర్ట్ చేస్తారు? మీ అమ్మల్ని మీ అక్కల్ని తిడితే మీకు ఎట్లానే అనిపిస్తుందా? అరే నువ్వు మాట్లాడే మాటలు ఎట్లున్నాయి? మళ్ళీ దాని తర్వాత నేను తక్కువ కులానికి చెందిన వ్యక్తిని, నన్ను అందరూ హింసిస్తారు, థర్డ్ డిగ్రీ చేస్తారు, అది చేస్తారు ఇది చేస్తారు అని చెప్పి మాట్లాడతాడు. మీ దళిత కులానికి చెందిన వాళ్ళకే చెప్తున్నాను, వీడు మాట్లాడే మాటలు మీరైనా తీసుకుంటారా? ఒక్కడు తీసుకోడు, అట్లాంటి మాటలు మాట్లాడతాడు.
పార్సిల్ చేస్తా నా కొడక తలుచుకుంటే. శాంతి శాంతిని ఆపారు, ఆపుతున్నారు. అదే మీకు శ్రీరామ రక్ష అయింది, మీ బతుకులకి భిక్ష అయింది.
ఓకే, ఇంకో వీడియో చూపిస్తాను చూడండి. చూడండి వీడు మాట్లాడే మాటలు ఎట్లున్నాయో. మాట్లాడా?
నీ ఇష్టానుసారంగా నువ్వు వ్యభిచారం చేసి,
అంటే అది వ్యభిచారం కింద పరిగణిస్తున్నారా?
తాకెట్ట వస్తుంది? 8 సంవత్సరాలు అకిరానందం పెళ్లి చేసుకుంటే పుట్టాడా, సహజీవనం చేస్తూ పుట్టాడా?
ఓకే, ఇప్పుడు వీడు మాట్లాడిన మాటలకి నేను మాట్లాడే మాటలకి ఏమైనా తప్పు ఉంటే మీరే చెప్పండి. వీడికి ఇద్దరు కొడుకులు ఉన్నారు, అసలు వీడికి పుట్టలేదు గిట్ల అని చెప్పి నేను నిరూపిస్తాను, వీడు గేగాడు అని చెప్పి నేను నిరూపిస్తాను. borugadda anil ఏం చేస్తావు? ఊరేసుకొని చచ్చిపోతావా? లేకుంటే నీ పెళ్ళాన్ని వదిలేసి వెళ్ళిపోతావా? నీ పెళ్ళాము చెప్పొద్దు, గలీజ్గుంటుంది. నువ్వు ఒక దళిత కులానికి సంబంధించిన వ్యక్తివి, తక్కువ కులానికి సంబంధించిన వ్యక్తివి గిట్ల అని చెప్పి ఒక కార్డు వాడుకుంటున్నావు. ఆ దానివల్ల నువ్వు బతుకున్నావు. అంబేద్కర్ గారి పేరు చెప్పుకొని నీలాంటి వాళ్ళు చాలా మంది బతుకుతున్నారు. వాళ్ళందరినీ ఏ చెప్పుతో కొట్టాలో మీరే కామెంట్ చేయండి. borugadda anil గే, బోరగడ్డకి అసలు సంతానమే లేదు, అసలు ఆయనకి వస్తువు పని చేయదు అసలే.
నేను ఈ వీడియో రిలీజ్ చేస్తా ఉన్నాను, కంటతడి పెట్టుకుంటూ నేను ఈ వీడియో రిలీజ్ చేస్తున్నానండి.
అయ్యమ్మా కంట తడి పెట్టుకుంటుండయ్యా borugadda anil, Jaganmohan Reddy తొందరగా చూసుకోయ్యా ఈ borugadda anil.
ఈ
అయ్యో వైఎస్ఆర్సీపీ పార్టీ మొత్తం పోయింది, ఏడుస్తున్నాడు అయ్యా మీ borugadda anil, మీ కొడుకు వైఎస్ఆర్ అనిల్ కుమార్ ఏడుస్తున్నాడు అయ్యా, వైఎస్ఆర్ కుమార్ అనిల్. సిగ్గుండాలరా borugadda anil, ఎట్లా మాట్లాడినావు, ఎట్లా మాట్లాడినావు? టైం చెప్పు, లేపేస్తా లేపేస్తా. జగన్మోహన్ రెడ్డి ఒక్క కాల్ చేసి చెప్తే లేపేస్తాను, నువ్వు లేచిపోయేలా ఉన్నావు. అరే బోరగడ్డ, నీకెందుకురా ఈ రాజకీయాలు ఇవన్నీ? సపోర్ట్ చేయకుండా అడుక్కోను, నీకు ఎట్లాగనో లేదు పని చేస్తలే, నువ్వు గే గాడవని చెప్పి అందరికీ అర్థమైపోయింది. నేను చెప్పిందే కాదు, నువ్వు సర్టిఫికేట్లు కూడా రిలీజ్ చేసినావు నువ్వు గే అని చెప్పి. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.